పాకిస్థాన్ దేశం భారత్కి వ్యతిరేకంగా వివిధ అంతర్జాతీయ వేదికలపైన దూకుడుగా వ్యవహరిస్తుంది. అంటే ఇండియా పైనే బెదిరింపులకు దిగుతుంది. దీనికి అంతటికీ కారణం పాకిస్తాన్ గోచారంలో దశమ స్థానంలో రాహు సంచారం. పాకిస్తాన్ది వృషభ రాశి, దానికి దశమం అంటే కుంభరాశి అవుతుంది. కుంభరాశిలో రాహువు సంచరిస్తున్నాడు. దశమంలో రాహువు సంచరిస్తే ఏమవుతుందంటే ఈ కలికాలానికి అధిపతి రాహువు. సో ఆయన దశమంలో సంచరిస్తుంటే దాని మీనింగ్ ఏంటంటే మొత్తం లోకము వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. సో ఇప్పుడు రాహు ట్వంటీ సిక్స్ డిగ్రీస్లో కుంభరాశిలో ఉన్నారు. ఈ రాహువు ఇంకొక పద్నాలుగు నెలలు, సుమారుగా పద్నాలుగు నుంచి పదిహేను నెలల పాటు కుంభరాశిలోనే ఉంటారు. సో ఈ పదిహేను నెలల పాటు భారతదేశము పాకిస్తాన్ నుంచి ఎటువంటి బెదిరింపులను కొనసాగుతాయి. తర్వాత ప్రపంచంలో వివిధ దేశాలు కూడా పాకిస్తాన్కి మద్దతు ఇస్తాయి రాహు ఉన్నంత వరకు. సో ఈ పదిహేను నెలల సమయం తర్వాత పాకిస్తాన్ పరిస్థితి మళ్ళీ దుర్భిక్షము, మళ్ళీ పాత స్థితికే వస్తుంది. ఇది మొత్తము పాకిస్తాన్ గొప్ప కాదు, గ్రహాల ప్రభావం మాత్రమే.